తెలుగు భాషను గౌరవించి ఆదరించు వారికి, తెలుగు భాషను, సంస్కృతిని, ఔన్నత్యాన్ని కాపాడు వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
భాషలెన్నియున్న మాతృభాషనొకటే, రచనలెన్నియున్న కలమునొకటే, మేటి చరితయున్న తెలుగు జాతినొకటే, తెలిసి ఆదరించు తెలుగు భాష, తెలిసి ఆదరించు తెలుగు భాష, తెలిసి ఆదరించు తెలుగు భాష.
భావం: భాషలెన్నున్నప్పటికీ తల్లి భాష ఒకటే ఉంటుంది. రచనలు ఎన్నున్నప్పటికీ వాటి రాయు కలము ఒకటే. ఎంతో ఘనమైన చరిత్ర కలిగినది తెలుగు జాతి ఒక్కటే కదా. అది తెలుసుకొని తెలుగు భాషను ఆదరింపుము.
మాతృభాషలోని మాధుర్యమెరుగక పరుల భాష మనము అరువు తెచ్చి, తెలుగు జాతి నేడు తెలుగేల మరచెనే, భాష నిలుపుకొనుట భారమౌనా.
భావం: తల్లి భాషలోని దాగి ఉన్న తీయని అనుభూతిని తెలుసుకోకుండా ఇతరుల భాషను మనమందరము అప్పుగా తెచ్చుకొని నేడు తెలుగు ప్రజలమైన మనము తెలుగు భాషని మర్చిపోతున్నాం. తెలుగు భాషను కాపాడుకోవడం అంత కష్టంగా ఉందా?
భాషలెన్నియున్న మాతృభాషనొకటే, రచనలెన్నియున్న కలమునొకటే, మేటి చరితయున్న తెలుగు జాతినొకటే, తెలిసి ఆదరించు తెలుగు భాష, తెలిసి ఆదరించు తెలుగు భాష, తెలిసి ఆదరించు తెలుగు భాష.
భావం: భాషలెన్నున్నప్పటికీ తల్లి భాష ఒకటే ఉంటుంది. రచనలు ఎన్నున్నప్పటికీ వాటి రాయు కలము ఒకటే. ఎంతో ఘనమైన చరిత్ర కలిగినది తెలుగు జాతి ఒక్కటే కదా. అది తెలుసుకొని తెలుగు భాషను ఆదరింపుము.
మాతృభాషలోని మాధుర్యమెరుగక పరుల భాష మనము అరువు తెచ్చి, తెలుగు జాతి నేడు తెలుగేల మరచెనే, భాష నిలుపుకొనుట భారమౌనా.
భావం: తల్లి భాషలోని దాగి ఉన్న తీయని అనుభూతిని తెలుసుకోకుండా ఇతరుల భాషను మనమందరము అప్పుగా తెచ్చుకొని నేడు తెలుగు ప్రజలమైన మనము తెలుగు భాషని మర్చిపోతున్నాం. తెలుగు భాషను కాపాడుకోవడం అంత కష్టంగా ఉందా? ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.